హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ప్రజెంట్ అయితే మనం ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అండి. హైటెన్షన్ వైర్లకి దగ్గరలో అంటే మీరు చూసుకున్నట్లయితే ఎంత దూరంలో అయితే మనకి ప్రాపర్టీస్ సంబంధించి పర్మిషన్స్ వస్తాయి, లేదంటే హైటెన్షన్ వైర్ల కింద మన ప్రాపర్టీ కొన్నట్లయితే పర్మిషన్స్ వస్తాయా రాదా అని చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తే ఈరోజు అయితే వీడియో అయితే మాట్లాడుకుందాం. అట్లాగే మనకు ఒక కస్టమర్ రీసెంట్లీ ఒక ప్రాపర్టీ అయితే తీసుకుంటున్నారండి. ఆ ప్రాపర్టీ హైటెన్షన్ వైర్లకి సమీపంలో అయితే ఉందన్నమాట. అయితే ఎంత దూరంలో ఉంటే పర్మిషన్ వస్తుందని చెప్పి ఆయన survey చేసుకోవడం అయితే జరిగింది. ఆ survey మనం చేయించడం అయితే జరిగింది. దానికి సంబంధించి రిజల్ట్ కూడా మీకైతే తెలియజేస్తాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు గనక చూడాలనుకున్నా అండ్ రియల్ ఎస్టేట్ సంబంధించి ఎడ్యుకేషన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా అండ్ ప్రాపర్టీస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నా ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ చేసినట్లయితే మా యొక్క కష్టానికి అయితే మాకు కొంత ప్రోత్సాహం ఇచ్చినట్లయితే ఉంటుంది. ఇలాంటి మరిమన్ని మంచి వీడియోస్ మీ ముందు తీసుకొని నేనైతే వస్తానన్నమాట. సో ప్రజెంట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
I can feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If they wanna go eat, then you know I'm gon' feed 'em. If you're coming for me, hope you're ready for a demon. I got eyes in the back of my head, I'm seeing. Take me for granted and you know I'm leaving. I'ma take what's mine with the webs I'm weaving. I could take this crowd from seeing to believing. Got a taste for blood and my tongue keeps bleeding from the words I spit, so sharp.
So ప్రాపర్టీస్ గురించి కనుక చూసుకున్నట్లయితే మనకు కస్టమర్ అయితే ఒక 300 గజాల ప్రాపర్టీ వచ్చేసేసరికి ఆయన తీసుకోవడం అయితే జరుగుతుందండి అంబాపురం దగ్గర. అయితే దానికి ఏంటంటే రెండు వైపులా కూడా హైటెన్షన్ వైర్స్ అయితే ఉన్నాయి. ఒకటి ల్యాంకో సంబంధించిన సర్వీస్ హైటెన్షన్ వైర్ ఉంటే, ఇంకోటి థర్మల్ పవర్ స్టేషన్ సంబంధించిన హైటెన్షన్ వైర్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ రెండు మనం survey చేయడం అయితే జరిగింది. survey లో చూసుకున్నట్లయితే ఒకటేమో 30 అడుగుల దూరంలో అయితే ఉంది, ఇంకోటి అయితే 120 అడుగుల దూరంలో అయితే ఉంది. అయితే ఇంతకుముందు పాత వాటిల్లో ఏంటంటే అంబాపురం అనేది పంచాయతీ ఏరియా కింద అయితే ఉండేది. ప్రస్తుతానికైతే అది సిఆర్డి కిందే రావడం అయితే జరిగింది. కాబట్టి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం 120 అడుగులు నుంచి 100 అడుగుల లోపు దూరంలో అయితే ఉంటేనే బిల్డింగ్స్కి అయితే పర్మిషన్స్ అయితే ఇస్తారు, లేకపోతే పర్మిషన్స్ అయితే ఇవ్వరనమాట. సో కాబట్టి ఏంటంటే మినిమం 120 అడుగు, మినిమం 100 అడుగులు మినిమంగా 120 అడుగులు కూడా చూస్తున్నారు. సో పర్మిషన్స్ బట్టి ఇంతకుముందు పంచాయతీలు అయితే 30 అడుగుల దూరం అయితే ఉండాలి. అంటే మన సైట్ ఎండ్ కాంచి High tension వైర్స్ అనేది మినిమం 30 అడుగుల దూరంలో ఉంటే పంచాయతీ వాళ్ళు అయితే అప్రూవల్ ఇచ్చేవారు. ప్రజెంట్ అయితే పంచాయతీ అప్రూవల్స్ లేవు కాబట్టి సిఆర్డిఏ అప్రూవల్స్ అండ్ ప్లానింగ్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ప్రాపర్టీ మనం కొన్నట్లయితే ప్రాపర్టీకి సంబంధించిన పర్మిషన్స్ అయితే రావన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పర్మిషన్స్ రావు కాబట్టి మనం నాన్ పర్మిషన్స్తోనే మనం కన్స్ట్రక్షన్స్ అయితే చేసుకోవాలి. అంటే పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్స్ అయితే చేసుకోవాలి తప్పించి పర్మిషన్ అయితే రాదండి. సో మినిమం మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 100 నుంచి 120 ఫీట్స్ దూరంలో ఉన్నట్లయితేనే మీకు ప్రాపర్టీకి పర్మిషన్స్ అయితే ఇస్తున్నారు. అంటే కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్ అయితే ఇస్తున్నారు, లేకపోతే కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ అయితే ఇవ్వట్లేదు. మనం మొత్తం కూడా ప్రాపర్టీ మొత్తం కూడా survey చేయడం అయితే జరిగింది. survey చేసుకున్నట్లయితే ఒకవైపు అయితే 30 అడుగులు వచ్చింది, ఇంకోవైపు వచ్చేసేసరికి 110 అడుగులు రావడం అయితే జరిగింది. సో ఇటు చూసినట్లయితే ఒకవైపు అయితే 110 అడుగులు ఉంది, 100 ఉంది కాబట్టి మినిమం అటువైపు అయితే ఓకే. ఇప్పుడు ఇంకోటి అయితే ల్యాంకో సర్వీస్ అయితే ఉంది, అది 30 అడుగుల దూరంలోనే ఉంది. సో 30 అడుగుల దూరంలో ఉంటే పర్మిషన్స్ అయితే ఏమనని చెప్పేశారు. అదే విషయం మనం కస్టమర్కి తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా దాని విషయం కస్టమర్ పర్చేజింగ్ చేయాలా లేదా అనే విషయం గురించి అయితే మాట్లాడతారు. అయితే అదే హై టెన్షన్ వైర్ల కిందే మనకి ప్రాపర్టీ వచ్చినట్లయితే ఏంటి సార్ పర్మిషన్, మన పరిస్థితి ఏంటి అంటే హై టెన్షన్ వైర్ల కింద ఉన్నట్లయితే ఒక స్లాబ్ మనం వేసుకోవచ్చు అండి. అది నాన్ పర్మిషన్తో వేసేసుకోవాలి, లేదా రేకుల షెడ్ అనేది వేసుకోవచ్చు. అది చుట్టుపక్కల మనకి కన్స్ట్రక్షన్స్ ఉన్నట్లయితే ఒక స్లాబ్ వర్క్ అయితే వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే రీసెంట్లీ నానుడి ఏంటి అంటే Amravati కి సంబంధించి ఏదైతే సిఆర్డిఏ పరిధిలో హైటెన్షన్ వైర్లు ఉన్నాయో అవన్నీ కూడా అండర్ గ్రౌండ్ చేస్తారని నానుడి అయితే ఉంది. ప్రజెంట్ అయితే దాని గురించి అప్రూవల్ ఇంకైతే రాలేదు, అప్రూవల్ వచ్చే అవకాశం అయితే ఉందంటున్నారు. అంతా కూడా మనకి అండర్ గ్రౌండ్ సెక్షన్ అయితే ఇస్తానంటున్నారు, అంటే లైన్స్ అయితే వేస్తానని చెప్తున్నారు. అండర్ గ్రౌండ్ లైన్ సెక్షన్స్ అయితే వేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే Amravati లో కూడా మెయిన్ మెయిన్ వాటిల్లో కూడా ఈ హైటెన్షన్ వైర్స్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏంటంటే మొత్తం హైటెన్షన్ వైర్స్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ సెక్షన్ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో అది వచ్చేదాకైతే మనకి పర్మిషన్స్ అయితే రావన్నమాట. అయితే ఇప్పుడు అండర్ గ్రౌండ్ సెక్షన్స్ వేసేదాకా ప్రజెంట్ అయితే మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మీరు కనుక బిల్డింగ్ వెయ్యాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ 120 అడుగుల నుంచి 100 అడుగుల దూరం అయితే ఉండాలి హైటెన్షన్ వైర్లకి. అలాగైతేనే పర్మిషన్స్ వస్తాయి, లేకపోతే పర్మిషన్స్ వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. సో కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే కొనుక్కునేటప్పుడే survey అయితే చేయించుకోండి. survey చేయించుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఒక 5,000 రూపాయల్లోనే మీరు ఆ ప్రాపర్టీ కొనొచ్చా కొనకూడదా నిర్ణయానికైతే తీసేసుకోవచ్చు. survey అనేది మీకు ఒక 5,000 నుంచి 10,000 మధ్యలో అయితే చేసేస్తారు. సో కాబట్టి మనకి ఒక ఐడెంటిఫై అయితే అవుతుంది. సో సర్వేస్ మనం ఎందుకు చేయించుకోవాలి అంటే ఒకటి ప్రొడక్ట్ ఐడెంటిఫికేషన్, అంటే property identification చేసుకోవడానికి, హద్దులు సరిగ్గా ఉన్నాయా లేవా, మనం ఉన్న డాక్యుమెంట్లో ఉన్న హద్దులు ప్రాపర్టీ దగ్గర ఉన్న హద్దులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది. రెండోది ప్రాపర్టీ సేమ్ అదే ప్రాపర్టీనా కాదా, అదే survey నెంబర్లో ప్రజెంట్ ప్రాపర్టీ ఉందా లేకపోతే వేరే survey నెంబర్లో ప్రాపర్టీ ఉందా, లేదా కరెక్ట్గా అదే ప్రాపర్టీయా కాదా అనే విషయాలు తెలుసుకోవడానికి కానివ్వండి, అండ్ loans కి వెళ్ళడానికి కానివ్వండి, కంపల్సరీ survey అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ముందుగానే మీరు survey అనే విషయం గురించి కనుక చూసుకున్నట్లయితే, survey చేయించుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకైతే బెనిఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో అందరూ కూడా మీరు ఆ ప్రాపర్టీకి సంబంధించి సర్వేస్ కొనుక్కునేటప్పుడు చేయించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకు అనుకుంటే కొనుక్కున్న వాళ్ళకే మెయిన్ రిస్క్ అండి, అమ్మే వాళ్ళకన్నా. ఎందుకంటే అమ్మేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రాపర్టీ అమ్మేసుకుంటారు, కానీ కొనుక్కున్న వాళ్ళే తర్వాత ఫేస్ చేయాలి. మీరు తర్వాత మన ఫ్యూచర్కి అందించే ప్రోడక్ట్ కాబట్టి, ప్రాపర్టీ కాబట్టి కొంచెం జాగ్రత్తగా కొనుక్కుంటారని, అన్నీ వెరిఫై చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నానండి. Thank you for watching SB associate Nazeer.